చూడండి, ఒక గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో నేను వెళ్తున్నాను అనమాట అండి. సరదాగా ఈవినింగ్ వాకు, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, వెదర్ బాగుందని చెప్పేసి ఇలా బయటకు వచ్చాను అనమాట అండి. ఈరోజు చైనాలో ఒక మెమరబుల్ ప్లేస్కి నేను వెళ్ళాను, చాలా బాగుంది. అది నేను వేరే వీడియోలో చెప్తాను. అసలు ఇక్కడ టైం ఏంటి, డిసిప్లిన్ ఏంటి, వీళ్ళ నిబద్ధత ఏంటి, ఆ విషయాల గురించి రెండు విషయాలు మీతో డిస్కస్ చేద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. నా చైనా ట్రిప్ అయితే బాగా జరుగుతుందండి. మీరు చెప్పినట్టుగా మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, మీ అందరి ఆశీర్వచనం వల్ల చాలా చాలా హ్యాపీగా జరుగుతుంది. నేను ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఏదైతే పని మీద వచ్చానో ఆ పనులన్నీ కంప్లీట్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఓవర్కమ్ చేశాను. ఇవన్నీ కూడా స్టేబుల్ అయిపోయినాయి. అయిన తర్వాత నేను చాలా లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది. సో అలా నడుచుకుంటూ వెళ్తూ ఇక్కడ సరదాగా కాఫీ తాగుదామని వెళ్తున్నాను. సరే, ఆ ఎదర ఒక మార్కెట్ ఉందని చెప్పారు, అక్కడికి వెళ్తున్నాను అనమాట అండి. చూడండి, బాగుంది కదా లొకేషను, భలే. ఈ పాత్రలు అవి కూడా భలే ఉన్నాయండి అసలు చూస్తే కనుక. చూడండి, ప్రతిదీ కూడా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా. సో సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట అండి. టూ వీలర్ మీద వెళ్ళి కూడా టూ వీలర్ మీద వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళి కూడా నడిచి వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళి కూడా కార్లో వెళ్ళొచ్చు. ఎలా అయినా కూడా మీకు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎక్స్ప్లోర్ చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ చూస్తున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కల్చరు, అక్కడ ఆహారపు విధానాలు, జీవన విధానాల మీద నేను స్టడీ చేస్తానండి. ఎందుకంటే జర్నలిజం వాసనలు ఉంటాయి కదండి, మరి తప్పదు. నేను అవి చూస్తూ ఉంటాను. నేను అంటే మిగతా వాళ్ళు వేరే రకంగా ఎక్స్ప్లోర్ చేసినా కూడా నేను చేసేటువంటి విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం జర్నలిస్ట్ వాసనలు కొంచెం తగులుతూ ఉంటాయి, నేను భరించాలి తప్పదు. సరే, ఇక్కడ చూస్తే కనుక మనకి చైనాలో 5 టైమ్ జోన్లు ఉంటాయండి. అంటే భూ వైశాల్యంలో చాలా పెద్దది కదండి ఇది. భారతదేశం కంటే 5 రెట్లు వైశాల్యం పెద్దది. అందుకని 5 జోన్లు ఉంటాయన్నమాట. అంటే ఇటు టిబెట్ నుంచి కానీ, ఇటు బీజింగ్ నుంచి కానీ, ఇవన్నీ కూడా మనకి IST అంటాం కదండి, ఇండియన్ స్టాండర్డ్ టైం అంటాం. అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఒకే టైం జోన్ ఉంటుంది. దీని మీద టైం జోన్స్ మార్చాలని చెప్పేసి చాలా రోజులుగా వాదనలు ఉన్నప్పటికీ కూడా అది ఏమైతే లేదు. ప్రస్తుతానికైతే ఒకటే టైం జోన్ ఉంది. వీళ్ళకి మనకు IST ఎలాగ ఉందో CST ఉంటుంది, చైనా స్టాండర్డ్ టైం. ఈ చైనా స్టాండర్డ్ టైం దేని ఆధారంగా చేస్తారంటే ఇక్కడ బీజింగ్ని కేంద్ర బిందువుగా చేసుకుని వీళ్ళు టైం జోన్స్ నిర్ణయించుకున్నారన్నమాట. 5 టైం జోన్లు ఉంటాయన్నమాట. ఈ 5 టైం జోన్లు ఎలా నిర్ణయిస్తారంటే ఈ సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం అయ్యేదాకా పగటి పూట ఉన్నటువంటి ఈ టైంను బట్టి టైం జోన్స్ డిసైడ్ చేస్తారన్నమాట. అంటే అట్లీస్ట్ ఒక 4000 కిలోమీటర్ల తేడా ఉంటే ఒక్కొక్క జోన్గా విభజిస్తారన్నమాట. అలాగా 5 టైమ్ జోన్లు విభజించారు. అలా అమెరికా చూసుకుంటే కనుక 6 టైమ్ జోన్లు ఉంటాయి. నేను అమెరికా వెళ్ళినప్పుడు కూడా చూశాను. ఎందుకంటే మీరు కాలిఫోర్నియాలో ఉన్నారనుకోండి ఒకలాగా ఉంటుంది, వాషింగ్టన్ డీసీలో ఉన్నారనుకోండి టైం ఇంకోలాగా ఉంటుంది. టైమ్ జోన్స్ డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈస్టర్న్ స్టాండర్డ్ టైం అని EST అంటారు అక్కడ. అలాగే సెంట్రల్ స్టాండర్డ్ టైం CST అని అంటారు. మౌంటైన్ స్టాండర్డ్ టైం అని కొండ ప్రాంతాల్లో మౌంటైన్ స్టాండర్డ్ టైం. ఇలా రకరకాలుగా 6 టైమ్ జోన్లు ఉన్నాయి. సరే, ఈ టైం జోన్లు గోవాలా ఇవన్నీ మనకెందుకు స్వామి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అని అంటారు. చైనాలో ఈ టైంని చాలా చాలా వాల్యూగా, చాలా ప్రీషియస్గా చూస్తారండి. చాలా వాల్యూ ఫర్ మనీ అంటే చైనాలోనే చూడాలి. అంత అద్భుతంగా చూస్తారు. డిసిప్లిన్ అంటే మీకు టైం అంటే టైం అండి. ఇప్పుడు మెట్రోకి వెళ్ళారనుకోండి, ఆడు 5:32 నిమిషాల కంటే 5:32 నిమిషాలకి షార్ప్గా ఎగ్జాక్ట్గా ట్రైన్ కదిలిపోతుందండి. నువ్వు వచ్చినా రాపోయినా అసలు వాడికి ఏ మాత్రం జాంతనే అండి అసలు. అలాగే బుల్లెట్ ట్రైన్ ఎక్కానండి నేను. బుల్లెట్ ట్రైన్ కూడా కరెక్ట్గా 5:14 నిమిషాల కంటే ఒక్క సెకండ్ కూడా తేడా లేదండి. 5:14 నిమిషాలకి వెళ్ళిపోయింది. అంటే మనం 10 నిమిషాలు ముందే ఉండాలి. 10 నిమిషాలు ముందే గేట్లు తెరుస్తారు. అలా అని చెప్పి జనం అంతా గెంటుకుని వెళ్ళిపోవటం ఉండదు. జోన్ల వారీగా గేట్లు తెరుస్తారు. ఆ టైంలో వెళ్ళి మీ సీట్లో మీరు కూర్చోవాలి, ట్రైన్ బయలుదేరిపోతుంది. అంతే తప్ప ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎంపీ గారు వస్తున్నారు, జడ్పీటీసీ వస్తున్నాడు, ఎంపీటీసీ వస్తున్నాడు, ఏమి ఉండదండి అసలు. వాళ్ళకి అవన్నీ తెలియదండి. వాళ్ళు ఆ టైం టు టైం వెళ్ళిపోయి ఆ ట్రైన్లో కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఇది జరుగుతుంది. ఇది దీనికి రివర్స్ మనకి అంటే నేను ఇండియాని విమర్శించుతున్నానని కాదు, ఇండియాలో ట్రైన్ టైం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్తుందో తెలియదండి. మొన్న ఉదాహరణ చెప్తాను. బీహార్లో మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మొత్తం ప్రజలంతా కలిపి స్టేషన్ మాస్టర్ పైన దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి నానా బీభత్సం చేశారండి. కారణం ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మొన్నేనండి రీసెంట్గా 15 రోజులు నెల రోజులు అవుతుందండి. అక్కడ ఏంటంటే ఆ ట్రైను ఎప్పుడూ కూడా చాలా రోజులుగా అరగంట 40 నిమిషాలు లేటుగా వస్తుందంట ఆ ట్రైన్ ఎప్పుడు కూడా. సరే, అది ఫిక్స్ అయిపోయారు జనం. అంటే 5:30కు రావాల్సిన ట్రైను 6కో 6:10కో 6:30కో అలా వస్తుందన్నమాట. జనం అంతా ఫిక్స్ అయిపోయి ఉన్నారు కాబట్టి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అదే రోజు లేట్గా వచ్చారు. కానీ ఆ రోజు మాత్రం షార్ప్గా 6 గంటలకు వచ్చి ట్రైన్ వెళ్ళిపోయింది. ప్యాసింజర్స్ అందరూ అక్కడ ఉండిపోయారు. ఇదేంటిది అంటే స్టేషన్ మాస్టర్ ఏం చెప్తాడు, రైట్ టైం 6 గంటలకి అంటే 6 గంటలకు వచ్చి వెళ్ళిపోయింది, నేనేం చేయను అంటాడు. అదే రోజు లేట్ అవుతుంది కదా, ఇవాళ ఎందుకు లేట్ అవ్వలేదు అని చెప్పేసి మొత్తం స్టేషన్ మాస్టర్ని పై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి ఇంత బీభత్సం చేశారు. ఎక్కడైనా ఉంటుందండి ఇలాగ? ఇక్కడ అలా చేస్తే ఏమవుతుందో తెలుసండి, ఆ దాడిలో పాల్గొన్న వాళ్ళు ఎవరు కూడా మరణానికి కనిపించరు. ఏమైపోతారో తెలియదు. ప్రభుత్వం వాళ్ళని అలా తీసుకెళ్ళిపోతుంది. మనం ఇవాళ మన దేశంపై దాడి చేసినటువంటి ఉగ్రవాదుల్నే చక్కగా బిర్యానీలు మాంసం పెట్టి మేపి వాళ్ళని జైల్లో పోషిస్తున్నటువంటి గొప్ప సంస్కారం మన దేశం. అలా అందుకనే మన ఇవాళ కూడా కాశ్మీర్ లాంటి చోట్ల ఇంకా దాడులు జరుగుతున్నాయి. మన దేశంలో వచ్చి వేరే దేశం వాడు దాడి చేయటం, మన దేశంలో వేరే దేశం వాళ్ళు వచ్చి తలదాచుకోవటం, వాళ్ళకి మన రాజకీయ నాయకులు ఆశ్రయం కల్పించడం, కొంతమంది రాజకీయ నాయకులు, ఇలాంటి దుస్థితి వచ్చిందండి. టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీడు ఇప్పుడు మనకి కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో చూసుకుంటే కనుక మనకు ఆడు పొద్దున్న 10 గంటలకు ఆఫీసు, సాయంత్రం 5 గంటలకి అవ్వాలి, మధ్యలో లంచ్ అవర్, 8 అవర్స్ వర్క్ చేయాలి. కానీ రావడమే ఆడు 11ంటికి వస్తాడు, వచ్చి ఫైల్ అలా సర్దుతాడు, ఏం చేయడు, మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి టీ తాగొస్తానని చెప్పేసి టీ తాగొస్తాడు, ఒక ఫైల్ చూస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, లంచ్ అంటాడు, వెళ్ళిపోతాడు, 2:30కో 3ంటికో వస్తాడు, మళ్ళీ వచ్చి 3 గంటలకి చాయ్ అంటాడు, బిస్కెట్ అంటాడు, క్యాంటీన్లోకి వెళ్తాడు, అక్కడ పురసోదంతా వేసుకుని మొత్తం కూర్చొని మాట్లాడుకుంటాడు. అంతా అయిపోయాక 5 అయిపోయింది, టైం అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదే కదండి ప్రభుత్వ కార్యాలయంలో జరిగేటువంటి. ఇక్కడ అలా కాదు కదండి. వాడు టైం అంటే టైం, ఆ టైంలో అసలు మీకు ఒక్కసారి నాకు భాష రాదయ్యా బాబు టికెట్ తీవయ్యా అని చెప్పి సెక్యూరిటీ గార్డ్ అడిగితే వాడు నేను డ్యూటీ టైంలో పక్కకు రానని చెప్పాడు. ఇదంతా ట్రాన్స్లేషన్స్ ద్వారా జరుగుతుంది. ఎంత నిబద్ధత అండి. అలాగే వర్క్ మామూలు వాడు ఎంజాయ్ చేసే టైంలో ఇవాళ కొద్దిగా పనివాడు వాడు రాలేదురా, ఆ షిఫ్ట్లో నువ్వు వచ్చి పని చేయంటే చేయను అడగడు, వీడు చేయడు. కాబట్టి రెండు జరగవు, ఇలా ఉంటుంది అనమాట. అంటే టైంకి ఇంత ప్రయారిటీ ఇచ్చిన వాళ్ళనే చైనా లాంటి దేశం ఇంత డెవలప్ అయిందనమాట. మనం కూడా ఇంత డిసిప్లిన్గా ఉండాలి. మన యొక్క రాకపోకలు ప్రతి ఒక్కరి సమయము చాలా ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళకి విలువ ఉండాలి, ఆ సమయానికి విలువ ఉండాలి, ప్రతి నిమిషాన్ని కూడా వాల్యూగా ఉండాలి, ప్రతి నిమిషము కూడా ఉత్పాదకత ఉండాలి. మనం పని చేసినా కూడా, ఏ పని చేసినా కూడా ప్రతి నిమిషం మనం మేల్కొని ఉన్న ప్రతి నిమిషం కూడా మనకి ఏదో ప్రొడక్టివిటీ ఉండాలి, నెంబర్ 1. ప్లస్ రెండోది, చక్కగా సమయాన్ని వినియోగించుకోవాలి. ఈ 8 గంటలు పని చేస్తే ఆ 8 గంటలు చక్కగా వర్క్ చేయాలి. ఈ టైం విలువ మీ అందరికీ తెలుస్తుందని ఈ టైం జోన్ గురించి మీకు చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరూ డిసిప్లిన్గా ఉండాలి, ప్రభుత్వ విధానాలు మారాలి, డిసిప్లిన్ అంటే డిసిప్లిన్గా నడవాలి. ఇది క్లైమేట్ కూల్గా ఉంది, వర్షం వచ్చేటట్టు అనిపిస్తుంది. అందుకనే ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ మనం కూడా భారతదేశం కూడా చైనా లాంటి దేశాలతో ఇలాంటి వాటిల్లో ప్రొడక్టివిటీలో కానీ డిసిప్లిన్లో కానీ పోటీ పడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా లాంగ్ 5 జోన్లు ఉన్నాయని కదండి, ఎక్కడికి వెళ్ళినా 2000, 3000, 4000 కిలోమీటర్లు వెళ్ళాలి. కాబట్టి అన్ని చోట్ల కూడా బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి, చిన్న చిన్న అవసరాలకి మెట్రో ట్రైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవాళ మన భారతదేశంలో వందే భారత్ లాంటి గొప్ప ట్రైన్ వచ్చిందని మనం జబ్బలు చరుచుకుంటుంటాం. కొంతమంది ముష్కరులు వాళ్ళ మీద రాళ్ళు వేయటం, ధ్వంసం చేయటం, ఏంటంటే అలాంటి వాళ్ళకి లైఫ్ టైం వేసి పడుకోవాలి. ఓకేనా? ఇదండి వాటి వీడియో. వర్షం వచ్చేటట్టు ఉంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. అంటే బాయ్, జై హింద్, నమస్తే అండి.